ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ YS రాజశేఖర్ రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా ముందుకు సాగాలని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ YS రాజశేఖర్ రెడ్డి జయంతి సందర్భంగా యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీముద్దీన్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తీసుకొచ్చారని, ముఖ్యమంత్రిగా పేద విద్యార్థులు చదువుకునేలా ఫీజు రియంబర్స్మెంట్ కల్పించడం జరిగిందని, అలాగే పేదలకు ఉచిత వైద్యం అందేలా కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఉచిత వైద్యం అందించారని, ఇందిరా మహిళా పథకం అత్యవసర సేవల కోసం 108, 104 అంబులెన్స్ సేవలను వినియోగంలోకి తీసుకొచ్చారని కొనియాడారు. రాజశేఖరుడు బాటలోనే రామగుండంలో రాజన్న పేద ప్రజలకు అండగా నిలుస్తున్నారని తెలిపారు.
ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మరి కేంద్రంలో దాదాపుగా 32 ఎంపీ సీట్లు అందించిన ఘనత రాజశేఖర రెడ్డికి. ఈరోజు పేదవాడు డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ పీజీ కానీ చేసిందంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డికే చెందుతుంది. మరి ముఖ్యంగా పేద ప్రజలకు ఎంత న్యాయం చేసినారంటే అనగాన వర్గాలు ఈరోజు ఇంత పెద్ద పెద్ద చదువు చదువురంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే. మరి ముఖ్యంగా 108 కానీ 104 కానీ ఇంకా ఏదైతే ఇందిరా మిన్లు కానీ తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డిదే. మరి ఆయన ఆశయాలు కొనసాగుతూ ఇక్కడ రాష్ట్రానికి అనేక అభివృద్ధి పనులు చేస్తుండే, దాదాపుగా 900 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తుండే. దానిలో భాగంగా మరి పూర్తి స్థాయిలో అందరూ కూడా ఈ రామగుండం నియోజకవర్గం యువతులు అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారు సహకరించి అభివృద్ధి పథకంలో మీరు ముందుండాలని చెప్పి, ఏదైతే ప్రతిపక్షాలకు జవాబుదారం కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి మరి మరొక్కసారి ఈ యొక్క జయంతి పురస్కరించుకొని మరి ఈ యొక్క మంచి కార్యక్రమం చేసిన యూత్ కాంగ్రెస్ తమ్ముడు సోదరుడు నజీముద్దీన్ శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, తిప్పాడపు శ్రీనివాస్, కాల్వలింగస్వామి, గట్ల రమేష్, కళ్యాణి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.